నవదుర్గలు రాశిలోని ఎన్నో డిగ్రీలో ప్లానెట్ ఉంది కనుక అది ఎన్నో నవాంశలోకి వెళ్తుంది అన్న వాటి మీద మనం నేర్చుకుంటున్నప్పుడు శైలపుత్రి ఒకటి నేర్చుకున్నాము, బ్రహ్మచారిణి ఒకటి నేర్చుకున్నాము. సో ఏజ్ ఎలా తీసుకున్నాము అంటే ఒక మనిషి యొక్క ఏజ్ సంపూర్ణ ఆయుర్దాయం నూట ఎనిమిది సంవత్సరాల కింద తీసుకుంటే, అష్టోత్తరం తీసుకుంటే, దీన్ని మనం వింశోత్తరిక కూడా తీసుకోవచ్చు, నూట ఇరవై కూడా తీసుకొని చేయవచ్చును, నూట ఎనిమిది అయినా తీసుకొని చేయవచ్చును, తొంభై ఏళ్ళుగా కూడా తీసుకొని చేయవచ్చును. ఎందుకంటే ఇది ఓన్లీ ఒక అందాజా కోసం, ఒక ఇది కోసం, ఒక ఐడియా కోసం మాత్రమే. సో శైలపుత్రి బ్రహ్మచారిణి మనం చూసాము. ఇప్పుడు చంద్రఘంట చూడబోతున్నాం. సో ఇది మూడవ దుర్గ, అంటే మూడవ నవాంశలో ఉన్న ప్లానెట్. మూడవ నవాంశలో ఉన్న ప్లానెట్ ఏంటి అంటే ఆరు డిగ్రీల నలభై నిమిషాల నుంచి పది డిగ్రీల మధ్యలో ఉన్నది మూడవ నవాంశలో ఉంటుంది. సో ఈ మూడవ నవాంశలో ఉన్న ప్లానెట్ ఏంటి అంటే ఎలా ఉంది అంటే, సో రెండో నవాంశలో మనం ఏమనుకున్నాము, జట్టు కట్టడము, పెళ్లి చేసుకోవాలనే కుతూహలంలో ఉండడము, పెళ్లి చేసుకోవడము, ఇది వయస్సుగా మనం తీసుకుంటున్నాం ముందు బ్రహ్మచారిణికి. సో శివుడి కోసం తపస్సు చేసిన పార్వతి ఆఖరికి శివుణ్ణి పొంది సుఖముగా ఉన్నది. ఇది రెండో పాదము యొక్క ఎండింగ్ లో మనకు కనిపించేది. సో మూడో పాదంలో ఏమిటి అంటే శివుణ్ణి చేసుకున్న తర్వాత పిల్లల కోసం ప్రయత్నం చేస్తుంది. ఓకే, అది నవదుర్గ అంటే. సో ఈ ప్రయత్నం చేయడంలో ఏంటి అంటే టీం వర్క్ ఇన్వాల్వ్ అయ్యి శివుడు పార్వతి ఇద్దరు కలిసి, లేదా ప్రకృతి పురుషుడు అనుకోండి, లేదా ఒక మనిషి అనుకోండి, పెళ్ళైన మనిషి అనుకోండి, పెళ్లి చేసుకున్న తర్వాత ఇమీడియట్ గా దేని మీద ఉంటారు అంటే తమ తమ పిల్లల్ని కనాలని, తన పితృ రుణాన్ని పోగొట్టుకోవాలనే ప్రయత్నంలో ఉంటారు. ఓకే, అందుకే మూడో ఇల్లు మైథున పాదంగా కూడా తీసుకుంటారు మూడో పాదాన్ని. దీంట్లో ఏంటి అంటే పిల్లల గురించనే కాదు, ఏదైనా కొత్త విషయం చేయడానికి, కొత్త విషయం కనిపెట్టడానికి, బాగా శ్రమపడి తనలోని ఉన్న టాలెంట్ ని వాడుకొని ఏమిటంటారు మనుగడ సాగించడానికి, ముందుకి వెళ్ళడానికి, జీవితంలో అడుగులు ముందుకు వేయడానికి ఈ మూడో పాదం చాలా ఉపయోగపడుతుంది. కనుక ప్లానెట్స్ మూడో పాదంలో ఉంటే చాలా బ్రహ్మాండంగా ఉన్నట్టుగా తీసుకోండి. ఓకే, మన జగన్నాథ హోరలో ఉంటుంది ఉత్పన్న తార అని ఉంటుంది చూడండి, అది కూడా మూడో పాదం. మొన్న ఎవరో అడిగారు లాస్ట్ వీక్, మూడో తార అంటే ఏమిటండి, ఉత్పన్న తార అంటున్నారు, ప్రత్యక్త తార కదా అని. ప్రత్యక్తేనా? ఏమిటది మూడో తార?
విపత్తారు సార్.
విపత్తార.
ఆ విపత్తార. ఓకే, నేను చాలా తారాబలంలో చాలా వీక్, ఎందుకంటే కావాలని నేర్చుకోలేదు, ఉపయోగం ఏం లేదు ఆ పేర్లు గుర్తుపెట్టుకుని. సో విపత్తార. సో ఆ విపత్తార ఏదో విపత్తు వస్తుంది అని కాదు, కనుక ఈ మూడో తార ఏదైతే ఉందో మనకి ఉత్పన్న తార అంటే ఏదైనా బయటికి రావడము. ఓకే, ఉత్పన్నము అంటే బయటకు వచ్చింది అని కదా, ప్రొడ్యూస్ అయ్యింది అని. సో కొత్తది ఏదైనా చేయడానికి, వాళ్ళ టాలెంట్స్ ని ఉపయోగించుకోవడానికి వాటికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది చాలా మంచి పొజిషన్ లో ఉన్నట్టు ప్లానెట్ చాలా గట్టిగా బరువుగా పని చేయగలదు, పెద్ద రిజల్ట్స్ ఇవ్వగలదు. ఓకే, కానీ ఏది జనరలైజ్ చేయడం చెయ్యలేము. మళ్ళీ మళ్ళీ నేను చెప్పేది అదే, అక్కడి పరిస్థితులు అది ఎలా ఉంది, అది ఏమిటి కోరుకుంటుంది ఆ ప్లానెట్, దాన్ని బట్టి ఏమిటి ప్రొడ్యూస్ చేస్తుంది. ఓకే, ఇప్పుడు ఆరో ఇంటి వాడు ఉన్నాడు, లేకపోతే నవాంశలో మంచి పొజిషన్ లో లేదు, ఏదో అష్టమంలో ఉంది, లేదా లగ్నాత్తు మంచి పొజిషన్ లో ఉండి అక్కడి నుంచి ఏదో అష్టమానికి వెళ్ళింది, ఆ రకంగా అది మూడో ఇంటికి వచ్చింది, అవన్నీ క్యాలిక్యులేట్ చేసి చూడవలసి ఉంటుంది. అవి ఎలా చేస్తాము అన్నది మనం ఈ ఈ తొమ్మిది నవాంశలు అయిపోయిన తర్వాత మరికొంత క్లారిటీ ఇస్తాను. ఈ లోపు పట్టుకోగలిగిన వాళ్ళు ధన్యులు, పట్టుకోండి ఎలా చేయడము అన్నది. ఓకే, ఇంకోటి ఏంటంటే చంద్రఘంట అన్నప్పుడు చంద్ర అనే పేరు ఉంది కనుక ఆ చంద్రుడికి ఉన్నవన్నీ కూడా మనం దాని దీనికి దీనికి కూడా చెప్పుకోవచ్చు. చంద్రుడు కూడా వ్యాక్సింగ్ వేనింగ్ అంటాం, అంటే నా అమావాస్య నుంచి పౌర్ణమికి పెరుగుతాడు, పౌర్ణమి నుంచి అమావాస్యకి తరుగుతాడు, తగ్గిపోతూ ఉంటాడు కదా. కనుక కాన్స్టెంట్ గా ఎఫర్ట్ దీంట్లో ఉండదు, కాన్స్టెంట్ గా దీని మీద పని చేయడం ఉండకపోవచ్చు. కొద్ది రోజులు పని చేయడం, కొద్ది రోజులు ఆగిపోవడం, ఏదో ఒక లీజర్ పని చేసినట్టు చేయడము, అలాంటివి కూడా మీకు మూడో ఇంట్లో కనిపిస్తాయి. అంటే ఒక హాబీ లాగా పర్సీవ్ చేయడము. ఫర్ ఎగ్జాంపుల్ టెన్త్ లార్డో లేకపోతే టెన్త్ హౌస్ థర్డ్ నవాంశాలో ఉంది, అతను కాన్స్టెంట్ గా పని చేయలేడు, కొంత ఇబ్బందులు పడవచ్చును. ఇప్పుడు చేయొద్దు, నాకు మూడ్ లేదు. సో ఈ మూడుకు సంబంధించింది కూడా కావచ్చు చంద్రుడు కాబట్టి. ఓకే, సో అలాంటిది ఉండొచ్చు. రెండు, చంద్రుడికి చాలా డిఫమేషన్ వచ్చింది, చాలా చెడ్డ పేరు తెచ్చుకున్నాడు చంద్రుడు. గురువు యొక్క భార్యను తప్పుగా చూశాడని ఆవిడతోని బుధుడిని కనవలసి వచ్చిన పరిస్థితులు ఉన్నాయి. చాలా మంది చంద్రుడిని తిట్టారు. ఆఖరికి శివుడు వచ్చిన తర్వాత కేసు మొత్తం సద్దుమణిగింది. సో చాలా రోజులు చంద్రుడు చాలా బాధపడ్డాడు, డిఫేమ్ అయ్యాడు, చెడ్డ పేరు తెచ్చుకున్నాడు. సో చెడ్డ పేరు తెచ్చుకోవడం కూడా జరగవచ్చు, అతని తప్పు లేకుండా, జాతకుని తప్పు లేకుండా చెడ్డ పేరు తెచ్చుకోవడం కూడా కొంతవరకు జరిగే అవకాశం మీకు చంద్రఘంటలో ఉన్నది. సో ఈ చంద్రఘంటలో ఏ ప్లానెట్ ఉన్నా సరే అన్ని డ్యూయల్ సైన్స్ లో ఉంటాయి. సో సింపుల్ గా ఐడెంటిఫై చేయడం ఎలాగా చంద్రఘంటలో ఉన్నది అని అంటే, మీకు ప్లానెట్ ద్విస్వభావ రాసుల్లో ఉంటుంది నవాంశలో. దాన్ని చూడగానే మనకు తెలిసిపోతుంది ఇది చంద్రఘంటలో ఉందేమో అని వెతుక్కోవచ్చు. ఎందుకంటే చంద్రఘంటలోనే ఉందని కాదు, ఆ కాత్యాయని ఉండవచ్చును, అది ఆరో navamsa అయింది. తొమ్మిదో navamsa కూడా మీకు డ్యూయల్ సైన్స్ లో ఉంటుంది. సో ఇది చంద్రఘంట అవుతుందేమో అన్నది మనం చెక్ చేసుకోవచ్చు. ఓకే, సో దీంట్లో ఏంటి అంటే అల్టిమేట్ గా చంద్రఘంటలో చూ చూడగలిగింది చాలా బలము ఉన్నది, ముందుకి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నది, ఆ పిల్లలున్న వాళ్ళకి సులువుగా పనిచేసేది, లేదా పిల్లలు కందాము అన్న ఉద్దేశం ఉన్న వాళ్ళకి మంచి చేసి పెట్టేది, ఓకే, పిల్లలు ఉన్న వాళ్ళకి ఇంకొంచెం మంచి చేసి పెట్టేది గాను, ఓకే, తర్వాత చంద్రుడిలాగానే ఎదిగేది తరిగేది, చెడ్డ పేరు కూడా ఇవ్వగలిగింది తన తప్పు లేకుండా. నిస్వార్థముగా సేవ చేస్తున్నా కూడా ఒక్కొక్కసారి చెడ్డ పేరు మోయవలసిన ఆ అవసరం కూడా మీకు చంద్రఘంట navamsa వల్ల రావచ్చు. కానీ దాన్ని పెద్దగా చంద్రఘంట నవాంశలో ఉన్న వ్యక్తి పట్టించుకోడు. ఆ ఉంటే ఉన్నిలే, మనం చేయవలసింది మనం చేసాము, ఎవరన్నా అనుకుంటున్నారో అనుకొని నేనేదో స్వార్థం కోసం చేశాను అని. సో అది పెద్దగా పట్టించుకోకపోవచ్చు. సో ఆ రెండు ట్రేట్స్ మీకు కనిపిస్తాయి. ఓకే, సో ఇది చంద్రఘంట గురించి.